Yanam నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల క్రితం నిలిచిపోయిన అభివృద్ధి పనులను దశల వారీగా నిర్మాణాలు చేపట్టే విధంగా చర్యలు చేపట్టామని పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అన్నారు. యానాం నియోజకవర్గం పరిధిలోని వెంకట్నగర్, దొమ్మేటిపేట, సావిత్రినగర్ గ్రామాలలో సుమారు యాభై లక్షల వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శుక్రవారం ఉదయం ఆయన పరిపాలనాధికారి మునుస్వామి అధికారులతో కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవైవ సంవత్సరంలో పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్ల డెవలప్మెంట్ నిధులు, రెండు పాయింట్ మూడు సున్నా కోట్ల సిఎస్ఆర్ నిధులతో యాభై ఎనిమిది పనులు చేసేందుకు అన్ని సిద్ధం చేశామన్నారు. అయితే ఈలోపు ఎన్నికలు కోడ్ రావడంతో పాటు మరికొన్ని కారణాల వల్ల పనులు నిలిచిపోవడంతో ప్రస్తుతం వడ్డీతో కలిపి సుమారు ఇరవై ఐదు కోట్లయిందని, ఆ మొత్తంలో ఆయా పనులను దశల వారీగా భూమి పూజలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. దీంట్లో భాగంగా దొమ్మిటిపేట, వెంకటనగర్, సావిత్రినగర్ గ్రామాలలో పనులకు భూమి పూజ చేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా మల్లాడి కృష్ణారావుతో పాటు అధికారులను స్థానిక నాయకులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా పనుల శాఖ, మున్సిపల్ అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
దీపారాధనం కుర్యాత్. సుముఖస్యైకదంతస్య కపిలో గజ అపంగ కపిలో గజంబోధ విఘ్నో వినాయక వాస్తుదేవతా పూజాం కరిష్యే. ధ్యాయామి ఆవాహయామి నోర్తిక సింహాసన పుష్పం సమర్పయామి. అక్షదాం సమర్పయామి. పుష్పం పుష్పమాలాం సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణ లంబోదర విఘ్నాయకం ధూమకే శాసశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వన్న విశ్వశాసనాసుదోమచితం నారాయణం మహాజ్ఞ విశ్వాత్మానం పరాయణం జ్యోతిరాత్మదనుష్ఠ శాంత్యనాపి వింశతే జ్వాలం త్రయంబకే దేవి నారాయణి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం రూపం దాస్యంతి దేవ గృహాణ ముదితా భవ వనస్పత్యుద్భవైర్దివ్యాతాభ్య నీరాజనం దర్శయామి. ఏకదంతాయ విద్మహే భిన్నదంతాయ అలరసం తన్నోదంతే ప్రచోదయాత్ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. మంత్ర
லெட்டர் ஏவியேஷன் பண்ணுங்கன்னு சொல்லிட்டு முன்னாடி கொடுத்துட்டாரு. கமிட்டி பிரசிடென்ட் கொடுத்துட்டாரு, உமாசங்கர் எல்லாரும் கொடுத்துட்டாரு. எங்களுக்கு கொடுப்பாரு. யார் ஏவியேஷன் எடுத்தது பட்டா எதுக்காக கொடுத்தாச்சு అయిపోవాలయ్యా పని.
నమస్తే.
నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, శ్రీకృష్ణాయ నమః. యథాశక్తి పుష్పాక్షామర్పయామి, ధూపం ప్రకల్పయామి, దీపం దర్శయామి. మహాగణాధిపతి దేవతా సహిత శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమర్పయామి. ఓం భూర్భువం చంద్ర.
సార్. కూడా మనకు స్థలం లేకపోతే కంపెనీ వాళ్ళని అడిగితే వాళ్ళు పంపించారు పంపించారు. ఇక్కడ నుంచి మళ్ళీ పైప్ లైన్ సరిపోలేదు పని. ఇక్కడ నుంచి మనం ఇల్లు వెనకాల పట్టాలు ఇవ్వడం, వెనకాల వరకు ఇల్లు దాటేసి పైప్ లైన్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఆ పనికి నాలుగు సంవత్సరాల క్రితమే డబ్బులు వచ్చినా కానీ టెండర్ కాల్ చేసి పని మొదలు పెట్టలేదు. ఇప్పుడు మళ్ళా శాంక్షన్ చేసుకొచ్చి ఇప్పుడు పని మొదలు పెట్టారు, మొదలు పెడతారు. మొదలు పెట్టినా కానీ ఈ సమస్య ఏ ఈ ఎస్టిమేట్లో
లేదు సార్, లేదు సార్, ఈ ఎస్టిమేట్లో లేదు సార్. అది వన్ not eight ఎస్టిమేట్లో ఉంది, అది రాలేదు సార్.
పోన్లే సార్, అడ్మినిస్ట్రేటర్ సార్, இப்போ ஒன் not எயிட்ல டுவெண்ட்டி ஃபைவ் ஒர்க்ஸ்க்கே நமக்கு பணம் வந்தாச்சு. ரிமைனிங் எயிட்டி த்ரீ ஒர்க்ஸ் இருக்குது. அதில் ஒன் ஆஃப் the work இருக்குது. இப்போ ஆல்ரெடி ரெண்டு ஒர்க் நம்ம முடிச்சிட்டா இது வேற ஏரியால அந்த சேவிங் மணி இங்க யூஸ் பண்ண மாதிரி. இதுல மோட்டார்ஸ் இந்த ஒர்க்குக்கு దానికి ఎంత ఉంది, మోటార్స్కి ఎంత ఉందో చెప్తే దానికి దీనికి ఉపయోగించేలాగా నేను నేను ఆర్డర్ తెస్తాను మీకు. ఈ పని అయిపోలోగే ఇమీడియట్గా ఆర్డర్ తెస్తాను. మిల్ది రావట్లేదు, ఆ మిగతా ఉన్నాయి రావట్లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా కొంత తగ్గిపోద్ది, మూడు వంతులు. సార్ నా వారం రోజుల క్రితం ఒక అరవై పోల్స్ కాన్స్టిట్యూన్సీ నేను వెళ్ళి పంపించాను సార్. ఇంకొక నలభై పోల్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు మళ్ళీ.
ఇప్పుడు మనం ఏం చేసినా కానీ ఆ మడతట్లు ఉన్నాయి కదండి, మొగ వంద మీటర్ల వరకు బాగా మెరకేసేసిందండి. ఆ వంద మెరకలు
చేశారు వాళ్ళకి ఏంటంటే ఎవరైనా మళ్ళీ మళ్ళా కంపెనీ
మేము ఉంటామండి రైతులు.
మీరు రైతులు చదువుతున్నా కూడా మీరు నేను ఇచ్చేస్తే మన దొమ్మడిపేట మీ రైతు సంఘానికి నేను అప్పచెప్తాను, దాన్ని మీరు పని చేయండి, డబ్బులు నేను ఏర్పాటు చేస్తాను. ఏం చేయలేరు. హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏ టెంపుల్ది మింగలు கொடுப்பாரு. யார் எவ்வியஸ்மே எடுத்தது பட்டா எதுக்காக கொடுத்தாச்சு, எந்த யூஸ்
గారు మీరు లోపల లోపల రాని
கமிஷனர்.
మీరే అడ్డొచ్చేస్తున్నారు, దానివల్ల యూజ్ లేదు, వీడియో రావట్లేదు.
రండి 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 రండి, లోపల రండి.
కుమార్
నమః వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంధపూర్వజాయ నమః, సర్వసిద్ధ ప్రజాయికాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి, ధూపం ప్రకల్పయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచోర్పయామి, నైవేద్యం. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతమస్తు నరసే ఉపాతే దేవతాభ్యో నమస్కారార్థం నారికేల సహిత కదలీఫల సహిత గురోపం నివేదయామి. ఓం జామసే సంతతస్య దేవతాభ్యో నమః. రాజాదిరాజాయ సమ్రాడించ విరాడించ విష్ణుమయాచనే గృహ లక్ష్మీ రాష్ట్రస్యాం ఖేతయా మాసకం పూజామసే సంతతస్య హస్తో నమః. పార్వ.
సావిత్రి నగర్ గ్రామంలో సిఎస్ఆర్ ఫండ్ నుంచి అలాగే వెంకటనగరు, అలాగే దొమ్మెటిపేట సంబంధించిన ఐదు పనులకి ఇవాళ భూమి పూజ చేయడం జరుగుతుంది. ఇది ఒరిజినల్గా శాంక్షన్ అయిన డబ్బు డేటు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై. సిఎస్ఆర్ ఫండు అలాగే డెవలప్మెంట్ ఫండు, డెవలప్మెంట్ ఫండ్ ఏమో పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు, అలాగే సిఎస్ఆర్ ఫండ్ ఏమో రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు. దాని నిమిత్తం వడ్డీ డబ్బు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఉంది. దగ్గర దగ్గరగా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో యాభై ఎనిమిది పనులు చేయడానికి నాలుగు సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకున్నా కానీ కొన్ని కొన్ని అడ్డంకులు రావడం, ఈ పనులు చేయకుండా కొన్ని అడ్డపడడం తోటి ఎన్ని అడ్డపడినా కానీ నాలుగు సంవత్సరాల క్రితం నేను ఏ గ్రామాలకైతే డబ్బుని అలాట్మెంట్ చేశానో ఆ డబ్బంతా కూడా రీజనల్ అడ్మినిస్ట్రేటర్ కలెక్టర్ అకౌంట్లో, జాయింట్ అకౌంట్లో ఉంటే దాన్ని వడ్డీ కూడా ఇంట్రెస్ట్ కూడా వచ్చే విధంగా డిపాజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఐదు పనుల్ని భూమి పూజ, అలాగే మిగతా ఇక్కడ కూడా ఇంకా ఇంకా ఉన్నాయి. బరియల్ గ్రౌండ్కి వెళ్ళే రోడ్డు ఉన్నది, ఇంకా ఇంకా మిగిలిన పనులు ఉన్నాయి. అలాగే గిరంపేటకు సంబంధించిన బరియల్ గ్రౌండ్ కానీ రోడ్స్ కానీ, అలాగే గిరంపేట హై స్కూల్కి ఒక నలభై లక్షల రూపాయలు స్మార్ట్ స్కూల్గా చేయడానికి, దాని తర్వాత మిగతా దరియాలతిప్ప హై స్కూల్ కానీ, పరంపేట హై స్కూల్ కానీ, కనకాలపేట హై స్కూల్ కానీ, కమలానేరు గర్ల్స్ హై స్కూలు, మెట్టగూరు హై స్కూల్కి, ఈ అలాగే శారదా, ఇవన్నీ కోట్లాది రూపాయలతో పిల్లలకి కావలసిన ఫర్నిచర్ కానీ, ఆ క్లాస్లో కావాల్సిన ఆ స్మార్ట్ స్కూల్ కావాల్సిన ప్యానల్ బోర్డ్స్ కానీ అన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈవేళ నుంచి మొదలు ఇంకా వారం రోజులు, ప్రతి వారం రోజుల్లో టెండర్ వర్క్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఈ మిగతా యాభై మూడు పనులు కూడా చేయించి, ఇవి కాకుండా ఇంకా ఎనభై మూడు పనులకి ఓఎన్జీసీ వాళ్ళు డబ్బులు ఇవ్వాలి.
ఈ ఇది కంప్లీట్ చేసిన వెంటనే దానికి కూడా డబ్బులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో సంవత్సరం లోపు అన్ని పనులు కూడా పూర్తి చేసేలాగా అధికారులకి అలాగే ముఖ్యమంత్రి గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. దీనికి సిఎస్ఆర్ కమిటీ చైర్మన్గా చీఫ్ మినిస్టర్ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ చెప్పి ఆ పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. జీవోస్ ఇచ్చున్నారు. ఇక మున్సిపాలిటీ వర్క్స్ ఇంకా దీని తర్వాత ఇంకా ఇరవై పనులకి ఉన్నాయి. అవి ఈరోజు ఆరు పనులు ఆరు పనులకి ఈరోజు ఎక్స్పెండిచర్ శాంక్షన్ ఈరోజు పర్మిషన్ ఇస్తున్నారు. మండే డెవలప్మెంట్ ఫండ్కి ఏమో రేపు మండే సెక్రటరీకి ఫైల్ వెళ్తుంది. అలాగే పీడబ్ల్యూడి కానీ అన్నీ కూడా ఆ డిసెంబర్ మూడో తారీఖున స్మార్ట్ స్కూల్స్ ఎనిమిది స్కూల్ కూడా డిసెంబర్ మూడో తారీఖున టెండర్ పెట్టున్నారు. దాని తర్వాత మరలా ఇంకా ఒక నాలుగు పనులకి తెచ్చున్నాం, సాయి స్పోర్ట్స్ సెంటర్ కానీ అన్నీని. ఇక్కడ నుంచి జనవరి పదిహేనో తారీఖు సంక్రాంతి ముందుగా మొత్తం పనులన్నీ కూడా పనులు మొదలుపెట్టేలాగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఫిషర్మెన్కి కావలసిన ఇంకా పది పది తొమ్మిది నెలలేమో ఒక ఇన్స్టాల్మెంట్ ఇది, లాస్ట్ ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా ఐదు నెలల ఆ పదిహేను రోజులకి, అనగా ఒక మనిషికి ఇంకొక లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలని ఒక ఐదారు రోజుల్లోనే ఫైనల్గా అమౌంట్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అయిన వెంటనే ముఖ్యమంత్రి అలాగే ఫిషరీస్ మినిస్టర్, గవర్నర్ కూడా వచ్చి వారం రోజుల లోపులోనే ఒక డేట్ పెట్టి ఐదు వేల ఐదు వందల ఇరవై మందికి అలాగే రెండు వందల ముప్పై ఒక్క మందికి ఆ రాని వాళ్ళకి మళ్ళా వాళ్ళకి అందరూ కూడా రప్పించడం జరిగింది. అందులో భర్త చనిపోయిన వాళ్ళు, పిల్లలేమో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత చదువుతున్న వాళ్ళకి దానికి కూడా అమెండ్మెంట్ ఇప్పించి చేయడం జరిగింది. ఆ డబ్బులు అన్నీ కూడా మొత్తం టోటల్గా తొంభై ఆరు కోట్ల రూపాయల్ని ఆ ఐ ఒక ఏడెనిమిది రోజుల్లోనే వాళ్ళ అకౌంట్కి సీఎం గారు స్వయంగా పాండిచేరి పాండిచేరి నుంచి గవర్నరు, సీఎం అలాగే ఫిషరీస్ మినిస్టర్, అధికారులు అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. ఆ కార్యక్రమం తోటి కూడా చాలా పెద్ద కార్యక్రమం త్వరలోనే ఈ వారం పది రోజుల్లోనే ఆ కార్యక్రమం కూడా చేయడం. మిగిలిన పనులు మిగిలిన పనులు ఫ్లడ్ వాల్ పని, అలాగే మాస్టర్ ప్లాను, ఫ్లడ్ వాల్ ఈరోజు గవర్నర్ గారు క్లియర్ చేయబోతున్నారు. నూట ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో వరదలు వచ్చినప్పుడు ఎటువంటి నష్టం లేకుండా ఉండేదాన్ని ఆరు ఆరు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన శాంక్షన్ని ఆ వేళ ఉండే లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడి ఆఫ్ చేయడంతో ఇప్పుడు మళ్ళీ దాని పర్మిషన్ తీసుకొచ్చి పనులు భారత ప్రభుత్వమే పనులు మొదలుపెట్టేలాగా ఈరోజు గవర్నరు క్లియర్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఈ విధంగా అనేకమైన పనులన్నీ కూడా ఏ పనులైతే కిరణ్ బేడి గారు ఆఫ్ చేశారో, ఏ పనులైతే నా లెవెల్లో కూడా ఆగని ఆగిన పనులు ఉన్నాయో ఇవన్నీ కూడా పనులన్నీ కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పనులు పూర్తి చేయడానికి నేను నడుం కట్టి పనిచేస్తున్నాను. రాబోయే మూడు నాలుగు నెలల్లోనే అన్ని పనులు కూడా మొదలయ్యేలాగా చేస్తానని చెప్పేసి యానం ప్రజలకి తెలియజేస్తున్నాను.
బిల్డింగ్.